నెల్లూరులో గత కొన్నేళ్లుగా తినడానికే పుట్టినట్టు తిరిగే నీళ్ల ట్యాంక్ బ్యాచ్ అయిన వంశీ, ప్రసాద్, గిరి ఈరోజు ఆదివారం కావడంతో టిఫిన్కి యాడికి తెగబడదామా అని తెగ ఆలోచించారు. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య ఒక రీల్ చూసిన వంశీ అదే విషయాన్ని గిరి, ప్రసాద్లతో చర్చించాడు. నవాబుపేటలో ఓ వ్యక్తి నలభై ఏళ్లుగా హోటల్ నడుపుతున్నాడు. అక్కడ టిఫిన్ అద్భుతంగా ఉంటుందని తెలుసుకున్న ఈ ముగ్గురు ఈరోజు అటో ఇటో తేల్చేయాలని డిసైడ్ అయ్యారు. అయ్యప్ప గుడి నుండి ప్రసాద్ కారులో బయలుదేరాలనుకున్నాడు వంశీ. కానీ ఎప్పట్లాగే పెట్రోల్కి డబ్బులు లేవని ప్రసాద్ అనడంతో ఇక చేసేదేమీ లేక వంశీ బైక్లోనే బయలుదేరారు. వంశీ బండి నడుపుతుంటే ప్రసాద్ వెనక కూర్చున్నాడు. దారిలో వనంతోపు సెంటర్ దగ్గర ఎదురు చూస్తున్న గిరిని కలిసి ముగ్గురు ఆ టిఫిన్ సెంటర్ని వెతుక్కుంటూ నవాబుపేటకి వెళ్లారు. దారంతా ఆకలి మీదున్న ప్రసాద్, వంశీలు ఇంకా ఎంత దూరం ఉందని ఆత్రంగా అన్ని అంగళ్లను చూస్తూ ఎట్టకేలకు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడి దృశ్యాన్ని చూసిన వారు ముగ్గురు కంగు తిన్నారు. ఆశ్చర్యకరంగా ఆ టిఫిన్ సెంటర్ మూసేసుంది. ఎలాగైనా తిని తీరాల్సిందేనని డిసైడ్ అయిన ఆ ముగ్గురు తిండిబోతులు బాలాజీ నగర్లోని బోండాల అంగడికి బయలుదేరారు. తీరా అక్కడికి చేరుకున్నాక ఒక్కసారిగా విరుచుకుపడ్డ వంశీ విచక్షణారహితంగా ఒకదాని తరువాత ఒకటి మొత్తంగా అక్కడున్న అన్ని రకాల టిఫిన్స్ నోట్లోకి తోసేశాడు. వాయి ఇడ్లీతో మొదలుపెట్టిన వంశీ మసాలా వడ, నెయ్యి కారం దోశ, నెయ్యి కారం మసాలా దోశలు కసితీరా తిని తన ఆకలి తీర్చుకున్నాడు. అంత రద్దీగా ఉన్నా ఎవరినీ లెక్క చెయ్యకుండా తెగబడి తిన్న వంశీని చూసి అక్కడి వారంతా నిర్ఘాంతపోయారు. మిగిలిన మసాలా వడ, మాడిపోయిన దోశ తిని గిరి, ప్రసాద్లు తిరుగుబాట పట్టారు. దారిలో వంశీకి కాఫీ తాగాలనిపించి గిరి వాళ్ల ఇంటికి వెళ్ళి తాగుదామని సలహా చెప్పాడు.
తప్పని పరిస్థితుల్లో ఒప్పుకున్న గిరి వాళ్ళని ఇంటికి ఆహ్వానించాడు. వంశీ ఆకారాన్ని చూసి అదురుబోయిన గిరి భార్య వణికిపోతూ వంశీకి కాఫీ ఇచ్చింది. అది తాగిన వంశీ బ్రావుమని తేపి కుదమట్టంగా కూర్చొని వచ్చే వారం ఎక్కడికి పోదామా అని ఆలోచిస్తుండగా అంతలో ప్రసాద్కి వాళ్ళ పాపను స్కూల్ నుంచి పికప్ చేసుకోమని ఫోన్ వచ్చింది. అంతే, ఉన్న పళంగా ఇంటికి కేజీ చికెన్ తీసుకెళ్లమని వంశీని ఆదేశించి ఎప్పటిలాగే డబ్బులివ్వకుండానే వంశీ బండేసుకుని ప్రసాద్ వెళ్ళిపోయాడు. బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన వంశీ చికెన్ కొనుక్కొని ప్రసాద్ ఇంట్లో ఇచ్చేసి సైలెంట్గా ఇంటికెళ్ళిపోయి వచ్చే వారం కోసం వెయిట్ చేస్తున్నాడు.